అయిన యేసుక్రీస్తు దివ్యమైన, ఘనమైన, బలమైన, సాటిలేని, ఉన్నతమైన, మహోన్నతమైన నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఒక అద్భుతమైన సమయం, యేసుతో సమయం ప్రభు మనకిచ్చారు. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యంలోనికి వెళ్దాం. కొలొస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 1 నుండి 4 వచనాల వరకు మనం చదువుదాం. కొలొస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 1 నుండి 4 వచనాలు. ఈ కొలొస్సీ సంఘానికి అపోస్తలుడైన పౌలు ఉత్తరం రాస్తున్నారు. అయితే అద్భుతమైన విషయం ఏంటంటే, పౌలు రాసిన ఉత్తరాలన్నీ కూడా ఊరికే రాయలే, ఆత్మచేత నింపబడి పరిశుద్ధాత్మని యొక్క ప్రేరణలో, పరిశుద్ధాత్మని యొక్క స్వాధీనంలో, పరిశుద్ధాత్ముడు ఎటువంటి సంఘం ఎటువంటి రీతిగా ఉండాలి, సంఘంలో ఉన్న వారు ఎటువంటి రీతిగా ఉండాలి, ఆయన రక్తం చేత కడగబడిన వారు ఎటువంటి రీతిగా ఉండాలి, మారు మనసు, బాప్తిసము, పరిశుద్ధాత్మ నింపబడిన వారు, పరలోక రాజ్యానికి వారసులైన వారు ఎటువంటి రీతిగా భూమి మీద బ్రతకాలి, ఎటువంటి రీతిగా భూమి మీద జీవించాలి, ఎటువంటి రీతిగా వాళ్ళు ప్రయాణం చేయాలి, ఎటువంటి రీతిగా వాళ్ళు పోరాడాలి, ఎటువంటి రీతిగా వారు కట్టుకోవాలి, ఎటువంటి రీతిగా వారు ఉండాలి అన్న విషయాలను పత్రికల ద్వారా రాయించారు. ఇది పరిశుద్ధాత్ముని పని. హల్లెలూయా. బైబిల్ ఎంత అద్భుతం కదా, పత్రికలు ఉన్నాయి. చెప్పండి, పత్రికలు అని పక్కనతో. ఏమే పెళ్లి పత్రిక. హల్లెలూయా, హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. సో పత్రికతో మనల్ని సిద్ధపరుస్తున్నాడు అన్నమాట. సంఘాన్ని దేంతో సిద్ధపరుస్తున్నాడు? పత్రికతో. హల్లెలూయా, ఆమేన్. ఎందుకంటే ఈ సంఘము వధువు సంఘము కాబట్టి, క్రీస్తును ఎదుర్కోబోతున్న సంఘము కాబట్టి, ఆమేన్. క్రీస్తు వరుడైతే సంఘం వధువైంది కాబట్టి, హల్లెలూయా. వీరిరువురు పక్క పక్కన కూర్చోబోతున్నారు కాబట్టి, హల్లెలూయా. వీరి యొక్క వివాహపు మహోత్సవము మధ్యాకాశములో జరగబోతుంది కాబట్టి, 7 ఏండ్లు గొప్ప విందు చేయబోతున్నాడు కాబట్టి, ఆమేన్. ఆ సంఘం ఎట్లుండాలో, పత్రిక రూపంలో తెలియజేస్తున్నాడు. ఆమేన్. అందుకే అందరూ పత్రికలు బాగా చదవాలా. హల్లెలూయా. సువార్తలు ఏం చెప్తాయంటే ప్రభు యేసయ్య గురించి చెప్తాయి, మన భర్త గురించి చెప్తాయి, నీ భర్త ఎటువంటాడో. హల్లెలూయా. పత్రికలు ఏం చెప్తాయి అంటే భార్యలైన మనము భర్త అయిన యేసయ్యకు మనం ఎట్లా ఉండాలి, ఎట్లా నచ్చుతుంది, ఎట్లా ప్రవర్తిస్తే ఎట్లా ప్రవర్తిస్తే ఆయన ఆనందిస్తాడు అనేవి విషయాలు నేర్పబడతాయి. హల్లెలూయా, హల్లెలూయా. కానీ బాధాకరం విషయం ఏంటంటే ఇంకా చాలామంది పాత నిబంధనని పట్టుకొని ఊగుతూ ఉన్నారు. మేము పాతోళ్ళమన్నా, ఇంకా పాత దాంట్లోనే. హల్లెలూయా. పాత నిబంధన అనేది ఎటువంటిదంటే ఒక నీడ లాంటిది. నీడనే చూసుకుంటా బ్రతుకుతున్నారు ఇంకా చాలామంది, ఇంకా చెప్పులు ఇప్పే దాంట్లోనే ఉన్నారు. హల్లెలూయా. పరిశుద్ధమైన స్థలం చెప్పులిప్ప, ఈ చెప్పులిప్ప దాంట్లోనే ఉన్నారు. వాళ్ళకు తెలియని విషయం ఏంటంటే ఆ నీడ ఏమంటుందంటే చెప్పులిప్పమని, వెలుగేమంటదంటే తప్పిపోయి వచ్చినాడు రా, వీడికి చెప్పులు జోడించురా, వీడికి తొడగండ్రా అంటాడు తండ్రి అనే దేవుడు. హల్లెలూయా, ఆమేన్. దేవునికి స్తోత్రం. అక్కడ సమాధానం పోగొట్టుకొని తిరుగుతున్నాడు, ఇక్కడ సమాధానాన్ని ఆయన తొడిగిస్తున్నాడు. హల్లెలూయా. కాబట్టి ఇప్పుడు నీడ కావాలా, వెలుగు కావాలా? ఇంకొకసారి గట్టిగా. అందుకే యేసు ప్రభువు నేను ఈ లోకానికి వెలుగై ఉన్నాను అని. ఎందుకంటే ఇంకా నీడను చూస్తే ఎన్ని రోజులు బ్రతుకుతారు మీరు? హల్లెలూయా. చాలా బాధాకరమైన విషయం ఏంటంటే ఈరోజు సంఘంలో జరుగుతున్నది ఆజ్ఞలు కృప రెండు కూడా కలిపి ప్రయాణాలు చేస్తూ ఉంటారు. ఆమేన్, హల్లెలూయా. పాటిస్తే ఆజ్ఞల ప్రకారం పోవాలా, నడుచుకుంటే కృప ప్రకారం పోవాలా. కానీ ఈరోజు చాలామంది ఏమైపోతున్నారంటే ధర్మశాస్త్రం కిందనే ఏమవుతున్నారు. ఆమేన్. మనము పౌలు గారు అందుకే అంటారు, మనం ధర్మశాస్త్రం కింద లేమంట, దేని కింద ఉన్నాం? ఆమేన్. We are not under the law but we are under the grace అంటాడు. హల్లెలూయా. లా, ధర్మశాస్త్రం అనగానే మనం ఏమనుకుంటాం? 10 ఆజ్ఞలు అనుకుంటాం. కానీ విషయం ఏంటంటే ధర్మశాస్త్రము సుమారు 600 పైగా ఆజ్ఞలు ఉన్నాయి. ఆ 600 పైగా ఉన్న ఆజ్ఞలలో కొన్ని తీసి 10 ఆజ్ఞలు పెట్టారు. అంటే ఇవన్నీ కూడా రిలేటెడ్ అన్నమాట. ఈ 10 ఆజ్ఞల నుంచి ఆ యొక్క మిగతా 600 అన్నీ కూడా కవర్ అవుతుంటాయి. Praise the lord, హల్లెలూయా. కానీ ధర్మశాస్త్రం ఏమంటదంటే ఈ 10 దాంట్లో నువ్వు 9 చేసి ఒకటి మిస్ చేసిన రాళ్లతో కొట్టి చంపాలంటది.
ఆమేన్, హల్లెలూయా. అందుకే ఎవరు చేయలేకపోయారు, అది ఎవరితో వల్ల కాలేదు అది. Praise the lord, హల్లెలూయా. భూమికి ఆకాశానికి మధ్యలో వేలాడిన నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభు మాత్రమే పనిచేసి అన్నాడు, ఇది సమాప్తమైనది అని. It is finish. నేను చేశాను అన్ని కూడా. హల్లెలూయా, ఆమేన్. అందుకే we are not under the law, but we are under the grace. Amen, హల్లెలూయా. ఈ 21 రోజుల ఉపవాస పండుగ, 21 రోజుల ఉపవాస ప్రార్థన కంపల్సరిగా తప్పకుండా అని ఏం లేవు ఇక్కడ. ఇది కృపలో ఉన్నది. నీకు ప్రేమ ఎక్కువ ఉంటే వచ్చేసాయి, కానీ ఆ కృతజ్ఞత ఎక్కువగా ఉంటే వచ్చేసాయి. నేను నా శరీరాన్ని నల్లగొట్టుకొని నా దేవుడి దగ్గర గడపాల, సంఘములో జరుగుతున్న పండుగలు, ఈ పండుగల్లో నేను లేకపోతే ఎట్లా, వాళ్ళందరితో కలిసి నేను ఐక్యపరచబడి అందరితో కలిసి నేను ఉండాలంటే వచ్చేసాయి. హల్లెలూయా. కానీ గొనుగుతూ సనుగుతూ ఏడుస్తూ ఊరంతటికి టప్ప పట్టుకొని టిక్కటక్కడ నేను ఉపవాసం, టక్కటక్కడ ఉపవాసం, టక్కటక్కడ ఉపవాసం, టిక్కిడికి అని కాదు. హల్లెలూయా, ఆమేన్. ఒక ఆమె కంప్లైంట్ చేస్తూ ఉంది, ఎన్నన్నా ఇన్ని రోజులు ఉపవాసం ఉన్న ఈయనలో కోపం తగ్గలే, ఈయనకు చిరాకు తగ్గలేదంటే మనోడు ఆకలితో ఉన్నాడు. హల్లెలూయా. ఆకలి ఎక్కువైతే ఏమవుతుందమ్మా? అవునా? హల్లెలూయా, హల్లెలూయా. ఆకలి లేకుండా ప్రభులో ఉంటే ఈ పెద్ద పేగు ఎండిపోతుంది. అప్పుడు ఏమవుతుందో తెలుసా? ఆకలి కాదు, గట్టి ఆకలి కాదు, ఎండిపోయిన స్థితి ఉంటుంది. కాబట్టి ఎవరేమన్నా ఆహా పోనీలే అబ్బా నా గాడ్ బ్లెస్ you అట్లా చెయ్యొద్దమ్మా, తిక్కలు చేసినట్టు చేస్తావు అని ఇంత కూల్ హల్లెలూయా అవన్నీ వస్తాయి. మరి దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమో కష్టం అంటుందా, మాట అంటుందా? Praise the Lord, hallelujah, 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 hallelujah. అది నీ సర్వ శరీరానికి ఆరోగ్యం, నీ ఎముకలకు. Praise the lord, hallelujah.
మీరు క్రీస్తుతో కూడా
మీరు క్రీస్తుతో కూడా
లేపబడిన వారైతే
లేపబడిన వారైతే
పైనున్న వాటినే వెదుకుడి.
పైన ఉన్న వాటినే వెతకండి.
అక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శ్వమున
అక్కడ క్రీస్తు దేవుడి కుడి పార్శ్వమున కూర్చొని ఉన్నాడు.
కూర్చుండి ఉన్నాడు. పైనున్న వాటి మీదనే గాని
పైనున్న వాటి మీదనే గాని భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకండి.
భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకుడి. ఏలయనగా మీరు మృతి పొందితిరి,
ఏలయనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది, మనకు జీవమై ఉన్న
మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది, మనకు జీవమై ఉన్న క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు
క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరును ఆయనతో కూడా మహిమయందు.
మీరును ఆయనతో కూడా మహిమయందు ప్రత్యక్షపరచబడుదురు.
అందరూ ఆమేన్ అని చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇక్కడ చాలా ప్రాముఖ్యమైన మాట ఒక మాట ఉంది. అదేంటంటే, ఏలయనగా
ఏలయనగా మీరు మృతి పొందితిరి,
మీరు మృతి పొందితిరి. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్న అంశం, మీరు మృతి పొందారు. సచిన వాళ్ళందరూ ఆమేందని చెప్పండి. ఇంకా చావలేదా? వాక్యం ఏం చెప్తుంది? మీరంతా మృతి పొందారు. మృతి పొందుతారనుందా, పొందారనుందా? అంటే ఆల్రెడీ ఫినిష్డ్. యేసు ప్రభు అన్నాడు, సమాప్తం అయిపోయింది. ఆమేన్, హల్లెలూయా. ఏమి తిందామా, ఏమి దాగుదామా, ఏమి ధరించుకున్న వాడు మృతి చెందినోడు కాదు. హల్లెలూయా, హల్లెలూయా. మృతి చెంది మీరేమయ్యారట?
మృతి పొందితిరి.
మీరు మృతి పొందారు.
మీ
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మృతి పొందిన వారందరూ కూడా ఏమి చేయాలంటున్నాడు ఇక్కడ? మీరు మృతి పొందారు కాబట్టి మీ జీవము క్రీస్తులో ఉంది. ఆమేన్, హల్లెలూయా. అందుకే పౌలు అంటాడు, ఇక జీవించేది నేను కాదు, క్రీస్తే. హల్లెలూయా. అంటే దీని అర్థం ఏంటంటే, మనం బ్రతికితే క్రీస్తు కోసం బ్రతకాల. హల్లెలూయా. ఇప్పుడు ఉపవాస ప్రార్థన క్రీస్తు కోసం. ఆమేన్, హల్లెలూయా. ఆయన రాజ్య వ్యాప్తి కోసం. ఆమేన్. ఇందాక పాస్టమ్ గారు చెప్పినట్టు అనేకుల కోసం మనం ప్రార్థన చేయాల. హల్లెలూయా. సో అది మన యొక్క ఉపవాస ప్రార్థన ఈ సంవత్సరం. మీరు మృతి పొంది ఉన్నారు. హల్లెలూయా. మీరు చచ్చిపోయారని దేవుని వాక్యం చెప్తుంది. మనమంటే ఇంకా సావలే, బ్రతికే ఉన్న ఊపిరి ఆడుతుంది కదా అని. ఆమేన్. ఇది డూప్లికేట్ ఊపిరి, కానీ నిజమైన జీవము క్రీస్తులో, క్రీస్తుతో కూడా ఉన్నది అన్న సంగతి మనం మర్చిపోవద్దు. హల్లెలూయా. అందుకే మనం అమరులం. ఆమేన్. మనము మరణించిన వారం అని చెప్తున్నాం, కానీ మనము మృతులం కాదు. మనం మృతులలోనికి తీసుకుపోలేదు దేవుడు. మన మరణమును నిద్రగా మార్చేసాడు అంతే. ఇక్కడ కళ్ళు మూస్తే అక్కడ తెరుస్తాం. హల్లెలూయా. అందుకే ప్రభునందు మృతి ఉన్నవారు ఎవరట? ధన్యులు. ప్రభునందు నిద్రించారట వాళ్ళు. ప్రభునందు అట్లా నిద్రపోయినారట అంతే. హల్లెలూయా, హల్లెలూయా. సో ఇప్పుడు నువ్వు మృతి చెందిన వాడవైతే నీకు ప్రభు చెప్తున్న మాట, పైనున్న వాటినే వెతకండి, భూ సంబంధమైన వాటిపైన మనసు పెట్టకండి అంటున్నాడు. అంటే ఇప్పుడు మనం ఏం వెతకాలా? ఉపవాస ప్రార్థనలో ఉన్న నీవు ఏం వెతకాలా? పైనున్న వాటినే వెతకాలా. నీ జీవితంతా బ్రతికినంత కాలం ఆ పైనున్న వాటిపైనే మనసు పెట్టాలి. అది దేవుని ఆత్మ మనతో చెప్తున్న మాట. హల్లెలూయా. చింత చాలా ప్రమాదం. హల్లెలూయా. ఏమి తిందాం, ఏం తాగుదాం, ఏం ధరించుకుందాం, చాలా డేంజర్. Praise Lord. హల్లెలూయా. మనమందరము మృతి చెందిన వారము. Praise Lord. దేవునికి స్తోత్రం. దేంట్లో మనం మృతి చెందాలి అని అంటే తిండిలో మృతి చెందాలి. తిండి విషయంలో ఉన్న ఆశ, తిండి విషయంలో ఉన్న ఆసక్తి విషయంలో మనం మృతి చెందిన వారుగా ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఫుడ్ అనేది ఫస్ట్ నుండే ప్రారంభమైంది. ఎక్కడి నుంచి ప్రారంభమైంది అది? ఏదేను తోటలో ప్రారంభమైంది. ఆమేన్. ఆ ఏదేను వనాన్ని దేవుడు కలగజేసి ఆ వనంలో ఆదాము అవ్వననే వారిని ఇద్దరిని పెట్టి, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏం చేయమన్నాడు తెలుసా వాళ్ళను? చూడండి, ఆది కాండం 15వ వచనం చదువుదాం.
మరియు
ఆది కాండం 2వ అధ్యాయము 15వ వచనం.
మరియు దేవుడైన యెహోవా
మరియు దేవుడైన యెహోవా
నరును తీసుకొని ఏదెను తోటను సేద్యపరచుటకును
ఏదేను తోటలో సేద్యపరచుటకు, దాన్ని కాచుటకు దానిలో ఉంచెను.
దాని కాచుటకును దానిలో ఉంచెను.
అంటే ఇప్పుడు ఆదాము అవ్వ చేయబడిన ఉద్దేశం ఏంటంటే సేద్యం చేయాలా, దాన్ని కాచాలా. అందరూ ఆమెందని చెప్పండి. కల్టివేషన్ చేయాలా, ప్రొటెక్షన్ చేయాలి. ఏమే కల్టివేషన్ అనండి అందరు కూడా. సేద్యం చేయాలని చెప్పండి అందరు కూడా. హల్లెలూయా, హల్లెలూయా. సేద్యం అన్న భాష రైతుకు సంబంధించింది. ఏమేన్? మనం అందరం రైతులం, మీకు తెలుసా? ఏమేన్? ఇండ్లు అనేది ఒక తోటను దేవుడు నీకు ఇచ్చాడు. భర్తగా నువ్వు సేద్యం చేయాలా? ఏమేన్? హల్లెలూయా. సేద్యం చేయాలా, కాచుకోవాలా. భార్యగా నువ్వు సేద్యం చేయాలా, సేద్యం చేయాలా, కాచుకోవాలా. కరువు పనులు ఏముండవు ఇక్కడ. ఏమేన్? శరీర సంబంధమైన సేద్యము, శరీర సంబంధమైన కాచుకునేది నేర్చుకున్నాం, కానీ ఆత్మ సంబంధమైన సేద్యము కాచుకోవడం నేర్చుకోవాలా.
హల్లెలూయా. ప్రభు అంటారు యోహాను 15లో, మీరు బహుగా ఫలించుట ద్వారా నా తండ్రి ఏమవుతాడు? మహిమపరచబడతాడు అని అంటూ మీరు ఫలించి మీ ఫలము నిలిచి ఉండాలి అంటాడు. అంటే సేద్యం ఉంటుంది, కాచుకునే తత్వం ఉంటుంది. హల్లెలూయా. మనం కాపాడుకోవాల్సింది భక్తిని, మనం కాపాడవలసింది పరిశుద్ధతను, మనం కాపాడుకోవాల్సింది నీతిని. దేవుడు మనకిచ్చింది పని అన్నమాట అది. That is a work which God has given. పని చేయడం నేర్చుకోవాలా. నీ ఇంటిని నువ్వు సేద్యం చేయి. సేద్యం చేసుకున్న నీవు కాచుకోవడం నేర్చుకో. హల్లెలూయా. సేద్యం జరిగేటప్పుడు పనికిరాని ఉంటాయి, అవన్నీ తీసేసేయాల బయటికి. ఆ పనికిరానివన్నీ తొలగించడానికి ఈ ఉపవాస ప్రార్థన లాంటివి మనకు పనికొస్తా ఉంటాయి. హల్లెలూయా. ఉపవాస ప్రార్థనలో నాకు కోపం ఉంది నాయన, ఈ కోపము నీతిని నెరవేర్చదని వాక్యం చెప్తుంది, కాబట్టి ఆ కోపాన్ని తీసేయి. నాలో గర్వం ఉంది నాయన, ఈ గర్వము నాయన పతనానికి నడిపిస్తుందని వాక్యం చెప్తుంది, కాబట్టి గర్వాన్ని తొలగించు. Praise the lord. హల్లెలూయా. దేవుని నామానికి మేము కలుగు. ఇంకా అటువంటి ఎన్ని ఉంటాయో పనికిరాని తీగలు, అది ఎన్ని ఉంటాయో మన లోపల, అవన్నిటిని కూడా మనం తొలగించుకోవాలా. అదే సేద్యం చేయడం అంటే. ఆమేన్. హల్లెలూయా. అది చేసుకున్న తర్వాత మనం కాపాడుకోవాలట. సేద్యం చేసి కాపాడుకోవాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కాపాడుకోవాల్సింది ఏంటంటే ప్రేమను కాపాడుకోవాలా, విశ్వాసమును కాపాడుకోవాలా, హల్లెలూయా, ఐక్యతను కాపాడుకోవాలా. ఆమేన్. దేవునికి స్తోత్రం. నిరీక్షణను కాపాడుకోవాలా. హల్లెలూయా. ఈ సహవాసాన్ని కాపాడుకోవాలా. ఇవన్నీ కాపాడుకోవాల్సినయే. Praise the lord. నీ ఇంట్లో, మందిరంలో ఇది జరుగుతూ ఉంటుంది. హల్లెలూయా. దేవుడు తోటలో వాళ్ళని పెట్టింది ఇదే పర్పస్. పెట్టి ఏం చేశాడు? అక్కడ ఒక ఫుడ్ కూడా పెట్టాడు చూడండి.
మరియు దేవుడైన యెహోవా ఈ తోటలోనున్న ప్రతి వృక్ష ఫలమును
మరియు ప్రతి వృక్ష ఫలమును నీవు నిరభ్యంతరంగా తినొచ్చు, అయితే
నీవు నిరభ్యంతరముగా తినవచ్చును, అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు
మంచి చెడ్డలను తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదు.
వృక్ష ఫలములను తినకూడదు.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా. బ్రతకడానికి తినండ్రా, తినడానికి బ్రతకొద్దురా అని చెట్టు పెట్టినాడు అక్కడ. ఇప్పుడు అందరు దేనికోసం బ్రతుకుతున్నారు?
దేవునికి స్తోత్రం. తిండి లేకపోతే ఉండలేరట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. భోజన కార్యక్రమాలు ఉన్నాయా అని అడుగుతుంటారు చాలామంది కదా. పాపం కొంతమంది అయితే వాల్ పోస్టర్లలో కూడా కింద పెద్ద దాంట్లో ఆ రక్షణ సువార్త అని పెద్దది పెట్టేది పోయి ఇది పెడతారు పెద్దగా, ప్రేమ విందో అని. Praise Lord. అంటే వీళ్ళంతా ఎవరు? తినడానికి బ్రతుకుతున్న వాళ్ళు వీళ్ళంతా. ఆమేన్, హల్లెలూయా, ఆమేన్. ఇక్కడ వచ్చి ఆ సన్నిధిలో కూర్చొని కనిపెడుతున్న మీరంతా ఎవరో తెలుసా? బ్రతకడానికి తింటున్న వారు మీరంతా. హల్లెలూయా. తినడానికి బ్రతికే వారు ఇక్కడికి రాలేరు. తినడానికి బ్రతికే వాళ్ళు ఉపవాసాలు ఉండలేరు. తిండే సర్వస్వం అనుకునేవారు అసలు కూర్చోలేరు. హల్లెలూయా, ఆమేన్. దేవునామానికి మహిమ కలుగును గాక. కానీ మీకు ఒక అద్భుతమైన విషయం చెప్తున్నాను. తిండి కోసం ఎవరైతే బ్రతుకుతారో వారికి ఏమీ దొరకదు. బ్రతకడానికి కోసం దీన్ని ఎవరైతే చూస్తారో వాళ్ళకి అన్నీ ఉంటాయి, కానీ తినే ఓపిక ఉండదు ఇలాగ. ఎందుకంటే వారి కడుపు నిండి ఉంటుంది, నా గిన్నె నిండి ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఈరోజు ప్రశ్న వేసుకో, తినడానికి బ్రతుకుతున్నావా, బ్రతకడానికి తింటున్నావా? ఫస్ట్దా, సెకండ్దా, థర్డ్ది ఉందా? హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రభు అక్కడ వాడిని సేద్యపరచుకొని కాచుకోండి అని ఒక మంచి డ్యూటీ ఇచ్చి మళ్ళీ ఏమంటున్నారు, మీరు ఇక్కడ ఎక్కడైనా ఫలాలు ఏవైనా తినండి, నో ప్రాబ్లం, కానీ మంచి చెడ్డలు తెలియజేసి అది ఉంది చూడండి, అది తినొద్దు. తిను దినమున మీరు ఏమైపోతారు, నిశ్చయంగా మీరు చచ్చిపోతారని చెప్పారు. హల్లెలూయా. ఈ యొక్క తిండి ఆకర్షణ ఎంత ప్రమాదకరమైందంటే, తిండిని మనం ఎప్పుడు కూడా ఆశించొద్దు. ఆశించిన రోజున నువ్వు చనిపోతావు. అందుకే పౌలు అంటాడు, పైనున్న వాటిపైన పెట్టండి మనసు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆశించి చచ్చిపోయిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, చూద్దాం. మొట్టమొదటి వ్యక్తి ఎవరంటే ఆదాము అవ్వనే. హల్లెలూయా. 3వ అధ్యాయంలో మనకందరికీ తెలుసు, సాతాను వచ్చి ఆశ చూపించాడు. ఆశను ఏం చేశారు వాళ్ళు? ఆశా నిగ్రహం లేక ఆశించిన దాన్ని ఏం చేశారు? తినేశారు. Praise Lord, hallelujah. Food ఛానళ్ళకున్నంత డిమాండ్ ఏ ఛానల్ లేవు ఇప్పుడు. సెల్ ఫోన్లో కూడా ఫుడ్డే. వంట చెయ్యనోడు కూడా ఈరోజు వంట నేర్చుకుంటున్నాడు. ఆమె ఇంకొక విషయం తెలుసా, ఎవరి గిన్నెలు వాళ్ళు పెట్టుకున్నారు ఈరోజు. ఆమె హల్లెలూయా. బా చాలా మంచి వంట చేస్తారని అప్పుడు ఒక్కరి గురించి చెప్పేటోళ్ళు, ఇప్పుడు అట్లా కదా, అందరూ వంటగాళ్ళే. ఎందుకు? యూట్యూబు, ఏం ట్యూబు, అది పంచరైతే కానీ తెలియదు. హల్లెలూయా. సో దాంట్లో నుండి ఏం తీసుకుంటున్నారు? ఆమేన్. ఎక్కడ చూసినా ఈ టాక్సే, ఈ మాటలే, దీని గురించే. ఇది రాకడలో ఒక సూచన. ఆమేన్. తిండి ప్రియులు, భోజన ప్రియులు ఎక్కువైపోతున్నారు. హల్లెలూయా. ఫుడ్ అంటే దాని అర్థం తెలుగులో వీళ్ళంతా ఏశావు బ్యాచ్. హల్లెలూయా, హల్లెలూయా. పైనున్న వాటిపైనే మనసు పెట్టండి, భూ సంబంధమైన వాటిపైన కాదు. నీవు మృతుడవు. ఆమేన్. నీ జీవము క్రీస్తులో ఉన్నదన్న సంగతి మర్చిపోవద్దు. హల్లెలూయా, హల్లెలూయా. పాత నిబంధనలో నువ్వు అది తింటే చచ్చిపోతారని చెప్పాడు. క్రొత్త నిబంధనలోకి రాగానే యేసయ్య అన్నాడు, నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నిత్య జీవము గలవాడు. మనము తినాల్సిందే ఆయన శరీరము, త్రాగాల్సిందే ఆయన రక్తం, అంతే తప్ప వేరేది కాదు. అది నిత్య జీవాన్ని కలగజేస్తుంది. కాబట్టి తిండిని ఆశించి అద్భుతమైన సన్నిధికి దూరం అయిపోయారు ఆదాము అవ్వ. అద్భుతమైన ఘనతకు దూరం అయిపోయారు వాళ్ళు. ఆమేన్. కన్నీరు, దుఃఖము, నొప్పి, బాధ, చెమట అనేది తెలియని ప్రాంతముల నుండి కంపలు, బాధలు, శ్రమలు, అవమానాలు, పగలు, ద్వేషాలు, కలహాలు ఇవన్నీ పుట్టే లోకంలోకి వచ్చి పడ్డారు. ఎంత ప్రమాదం కదా. దేంతో వచ్చింది అది? తిండి మీదన్న ఆశతో వచ్చింది అది. కనులకు ఎట్లా కనిపించిందంట అది? మనం కూడా అడ్వర్టైజ్మెంట్లు చూసి పడిపోతుంటాం. సైతాన్ కూడా అడ్వర్టైజ్మెంట్ చూపిస్తాడు మనకు. అది వాని యొక్క ట్రిక్ అన్నమాట. ఇది నిజమా అని. హల్లెలూయా, దేనికి స్తోత్రం. అక్కడి నుంచి కాపీ చేశారు ఈ అడ్వర్టైజర్లు అంతా కూడా. అడ్వర్టైజ్మెంట్ లేనిది మనం ఏది కొనమే. అగ్గిపెట్టె బీడి దగ్గర నుంచి కూడా హల్లెలూయా, దేవునికి స్తోత్రం. సినీ తారాలు ఉండాలి అక్కడ ఇట్లా పట్టుకొని, ఏమే కదా, అదేమో దాన్ని ఇష్టపడుతుంటారు చాలామంది. వాళ్ళు తాగుతారో తినారో వీళ్ళకి తెలియదు, కానీ వాళ్ళు ఉన్నారు అంతే. వాని పేరు మీద వీడు క్యాన్సర్ తెచ్చుకుంటాడు. హల్లెలూయా. చూసారా? సో భయంకరమైంది అది. ఆమేన్. సో ఆదాము అవ్వ ఏమైపోయారు? సన్నిధికి దూరం అయిపోయారు. దేనికి దూరం అయిపోయారు వాళ్ళు? ఆ మహిమకు దూరం అయిపోయారు, ఆ స్వరానికి దూరం అయిపోయారు. హల్లెలూయా. ప్రతిరోజు చల్లటి పూట చక్కగా వినే స్వరం ఈరోజు ఆ స్వరం వింటే భయం వేస్తుంది, ఆ స్వరం వింటే దిగులు వచ్చింది, ఆ స్వరం వింటే ఒకలాంటి కంగారు వచ్చింది, ఆ స్వరం వింటే ఒకలాంటి ఆందోళన వచ్చింది. అందుకే వారు చాటుకు వెళ్ళిపోయి నిలబడిపోయి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. సొంత నిర్ణయాలకు వెళ్ళిపోయారు, సొంత ఆలోచనలకు వెళ్ళిపోయారు, సొంత విధానాలకు వెళ్ళిపోయారు. సెల్ఫీ ఎక్కువైపోయింది లోపల. ఆమేన్. కొంతమంది ప్లేట్ దగ్గర సెల్ఫీలు చూపిస్తుంటారు తెలుసా? హల్లెలూయా. పెళ్ళిళ్ళలో చూస్తాం ఆ సెల్ఫీ. తెలిసినోడైతే 2 గంటలు అట్లా పడతాయి, తెలియనోడైతే హల్లెలూయా. స్వార్థం. వీడేమో ఇంత దాచిపెట్టుకొని ఉంటుందో వాని ఇంట్లో దరిద్రం ఉంటుంది. వాడు బ్రతుకు ఒక పెద్ద దరిద్రం. ఇప్పుడు తిండిని మనం ఏం చేద్దు, అది చాలా డేంజర్. ఆమేన్. ఈ 21 రోజుల ఉపవాస ప్రార్థన ఏమి మెసేజ్ తెలియజేస్తుందంటే, తిండి కంటే నీ సన్నిధి నాకు పెన్నిది ప్రభువా, తిండి కంటే ఆహారము కంటే నువ్వే నాకు కావాలేసయ్యా అన్న దానిని తెలియజేస్తుంది ఇది. ఆమేన్. అందుకే అది ఒక పండుగ. హల్లెలూయా. సో మొట్టమొదటి వ్యక్తి ఏమైపోయారు? దేవుని సన్నిధికి దూరం అయిపోయారు తిండిని ఆశించుట ద్వారా. Praise the Lord, hallelujah, amen. అందుకే ప్రభు అంటారు, ఎక్కడున్నావు ఆదాం? Where are you man? ఎక్కడున్నావు? ఎక్కడున్నావు అంటే దేవునికి తెలియదా? దేవునికి తెలుసు. కానీ ఎందుకు ఆ మాట, ఎందుకు ఆ ప్రశ్న వేసి అడుగుతున్నాడంటే, నువ్వు ఎక్కడ ఉండవలసిన వాడు అక్కడ ఉండకుండా ఈ తిండి మీద పడి దానిని ఆశించి నా సన్నిధికే నువ్వు దూరం అయిపోయినావు కదా ఆదాము అన్న బాధ దేవునికి ఉంది. ఆమేన్. కొన్నిసార్లు పెద్దోళ్ళు కూడా అడుగుతుంటారు, ఎక్కడ పోయినావురా అని. తెలుసు వీడికి ఎక్కడ పోయినారో పెద్దోళ్ళకు, కానీ అదే మన పనిగా అడుగుతారు. కారణం ఏంటంటే, నువ్వు ఉండవలసిన స్థలములో ఉండకుండా, నువ్వు ఉండవలసిన స్థానంలో ఉండకుండా, నువ్వు ఉండవలసిన ప్రదేశంలో ఉండకుండా, నేను నిన్ను ఎక్కడ పెట్టాను అక్కడ ఉండకుండా నువ్వు ఎక్కడ తిరుగుతున్నావు? అది దాని యొక్క భావం. కాబట్టి పాపం వల్ల వచ్చే జీతం మరణమైపోయారు వాళ్ళు. అంటే ఆధ్యాత్మికంగా మరణించారు వాళ్ళు. హల్లెలూయా. ఈ పౌలు చెప్పేది ఆధ్యాత్మికమైన మరణం కాదు, శరీర సంబంధంగా మనం మరణించాం, మన జీవము క్రీస్తుతో ఉన్నది అని చెప్తున్నాడు. హల్లెలూయా. ఎందుకంటే మన చూపులంతా పైనున్న వాటి పైన ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఏమి తిందామా, ఏమి తాగుదామా, ధరించుకుందామా కాదు. హల్లెలూయా. సో తిండిని ఆశించి సన్నిధిని పోగొట్టుకున్నాడు ఆదాము అవ్వ. రెండవదిగా చూడండి, ఆదికాండము 25వ అధ్యాయము 32వ మాట. ఆదికాండం 25:32.
ఏశావు నేను చావబోవుచున్నాను
ఏశావు నేను చావగోరుచున్నాను కదా,
కదా, జ్యేష్ఠత్వము నాకెందుకనెను.
జ్యేష్ఠత్వము నాకెందుకనెను. ఏమంటున్నాడైనా? ఎంత విచిత్రం అంటే ఒక్క పూట కూటి కోసం వ్యభిచారి అన్నాడు. ఆయనకు పేరు డిగ్రీ ఏశావట. తిండి విషయంలో ఇతడు వ్యభిచారి అయిపోయాడు. ఒక్క పూట తినకుంటే బ్రతుకుతామా చచ్చిపోతామా? ఇంకా 21 రోజులు పెట్టుకున్నాం, మరి ఉంటామా పోతామా? <laughs> హల్లెలూయా, ఆమేన్. జ్యేష్ఠత్వపు హక్కు అనండి అందరు కూడా. జ్యేష్ఠత్వపు హక్కు అంటే అన్నిటిపైన ఆధిపత్యం కలిగింది, అన్నిటి మీద ఒక ప్రత్యేకమైన అధికారం కలిగినది.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.